నేను బాదం ప్రవీణ్, ములుగు జిల్లా Congress పార్టీ నాయకుని. ఈరోజు ప్రశ్నించే గొంతుక అయి గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను నిత్యం ప్రజల పక్షాన నిలబడి కొట్లాడి Congress ప్రభుత్వం ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి అన్న teenmar Mallanna గారికి ఈరోజు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో అన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ టికెట్ను స్వీకరించిన అన్న ఈరోజు ప్రజల పక్షాన ప్రజల కోసం ఉద్యమం చేసినటువంటి నాయకుడు, ఎన్ని అవినీతి అక్రమాలను వెలికితీసి గత ప్రభుత్వాన్ని బొందబెట్టిన నాయకుడైనటువంటి teenmar Mallanna గారికి ఈరోజు పట్టభద్రులందరూ కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ములుగు నియోజకవర్గం సంబంధించిన పదివేల ఓటర్లలో దరిదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ పట్టభద్రులందరూ కూడా తీన్మార్ Mallanna కు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్నను ఈ ములుగు నియోజకవర్గం నుంచి సీతక్క గారి నేతృత్వంలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తను ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని గత ప్రభుత్వం నిర్బంధాలకు ఎదుర్కొని వంద రోజులు జైలు జీవితం గడిపి కూడా ప్రజల పక్షాన నిలబడ్డ గొంతుక. ఈరోజు ఆ గొంతుక కనుక పెద్దల సభలో ఉంటే చాలామంది విద్యార్థులకు, చాలా నిరుద్యోగులకు అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న ఓటర్లు అందరూ కూడా చైతన్యవంతమైన ఓటర్లు. తప్పకుండా teenmar Mallanna గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.